మత్స్యశాఖ సొసైటీలో తమ పేర్లను నమోదు చేయకుండా అక్రమంగా తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని, సభ్యత్వ నమోదుకు తమ వద్ద నుండి డబ్బు తీసుకుని కూడా తమ పేర్లను సొసైటీ సభ్యత్వంతో ఇవ్వడం లేదని పందిళ్లపల్లి గ్రామ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా పందిళ్లపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించిన వారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి తమకు సభ్యత్వం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని, తమ వద్ద నుండి ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయలు కూడా సభ్యత్వ నమోదుకు కట్టించుకున్న తమకు సభ్యత్వం ఇవ్వలేదన్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లలేక సానుకూల స్పందన లభించిందని, తమను వెంటనే మత్స్యశాఖ సొసైటీలో సభ్యులుగా గుర్తించి తమకు న్యాయం చేయాలని వారు అన్నారు.
నా పేరు ఎస్కే మదార్ సాహెబ్ సన్నాఫ్ అబ్బాస్. మాది బొప్పారం గ్రామం. మేము గత పదిహేను సంవత్సరాల మంచి మేము ఈ పందిళ్లపల్లి సొసైటీ చెరువులో భాగస్తులుగా మా నాన్నగారు ఉండు, మా తాతగారు వీళ్ళందరూ ఉన్నారు. మేము ఉంటే ఇప్పుడు కొత్తగా జీవో వచ్చిందని మమ్మల్ని సభ్యత్వం మీద రద్దు అయితే మీకు హక్కుదారులు మీరు కాదని మమ్మల్ని తీసేస్తున్నారు. మరి ఇప్పుడు తీసేస్తే పదిహేను సంవత్సరాల మంచి మేము ఉన్నప్పుడు ఇప్పుడు మమ్మల్ని తీసేస్తే మా జీవనాధారం ఏం కావాలి? మాది చేపల వృత్తే, మాది కూడా ముదిరాజులే చేపలు పట్టుడు కాదు, మిగతా కులాల వాళ్ళందరూ చేపలు పట్టుకుంటారు. పిల్ల సాకలి, మంగలి, సాయిబులు, మిగతా అందరు కులాలు సాకలోళ్ళ కానుంచి అందరూ ఉన్నారు. వడ్రోళ్ళ కానుంచి మంగళోళ్ళ కానుంచి అందరూ ఉన్నారు. ఇవాళ తీసేస్తే మా జీవనాధారం ఏం కావాలి? ఇవాళ ముదిరాజులు మాకే హక్కు ఉంది, జీవో ఉంది అని అంటున్నారు. అన్నప్పుడు మరి మేమేం కావాలి? మా బతుకులు కూడా రోడ్డు పాలైతే ఈ ఒక్కదాని గురించి ప్రభుత్వం ఆలోచించి, మేము ఆడిట్లలో మూడు ఆడిట్లో ఉన్నాం, టెస్టులలో ఉన్నాం. ఈ పదిహేను మంది పదిహేను మంది టెస్టులు చూడండి, చెక్ చేయండి, మేము ఉన్నాం అని మీకు అనిపిస్తే మీరు మమ్మల్ని ఎమ్మటే ఆ సభ్యత్వంలోకి చేర్పించుకోండి. ఇప్పుడు కొత్తగా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు ముదిరాజులలో ఒక్కరికి వలయటం కానీ వల అల్లటం కానీ వాళ్ళకు తెలుసా మాకు తెలుసా అనేది ఆడికి వస్తే చెరువు దగ్గరకు వచ్చి నిరూపించమనండి. నిన్నగాక మొన్న ఉన్నోళ్ళు పదిహేను సంవత్సరాల మంచి మేము ఉన్నోళ్ళు మాకు లేనప్పుడు ఇవాళ వాళ్ళకి ఎట్లా ఉంటుంది? ఎవరో ఒక మంత్రి ఈటెల రాజేందర్ అనే ఆయన ఆయన వచ్చి టీఆర్ఎస్లో గెలిచిన తర్వాత ఆయన మత్స్యశాఖ మంత్రి, ఆయన జీవో రాసిండు, ఆయన నిక్కచ్చిగా ఆ పార్టీలో లేడు, బీజేపీలోకి వెళ్ళిపోయిండు. ఇప్పుడున్న మంత్రులైనా మమ్మల్ని ఆలోచించి మమ్మల్ని ఆ సభ్యత్వంలోకి చేర్చుకోవాలని ప్రార్థన. మా సభ్యులందరూ వీళ్ళు.
సొసైటీ సభ్యులు మేము గత పదిహేను సంవత్సరాలుగా మాకు ముదిరాజులు వారసత్వంగా వచ్చిన వారసత్వంగా వచ్చిన సభ్యత్వాల్ని ఈ రోజు మట్టికి కూడా కనీసం మీ సభ్యత్వాలు రాసిస్తాం చేస్తామని చెప్పి ఈ రోజు మట్టికి కూడా మభ్య పెట్టుకుని ఇన్ని రోజుల నుండి కూడా మమ్మల్ని ఈ విధంగా ఆఫీసుల చుట్టూరు గత గతంలో తిప్పినట్టే ఈ రోజు కూడా తిప్పుతున్నారు, ఈ విధంగానే తిప్పుతున్నారు. గత రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఈ జనరేషన్లో కూడా మమ్మల్ని ఈ విధంగా ఏడిపిస్తున్నారు. కనీసం ఈ రోజు మటుకైనా ఒక్క అధికారి వచ్చి మీకు ఏం అన్యాయం జరిగింది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగిందని ఈ రోజు మటుకు ఒక్క అధికారి మమ్మల్ని నిలదీయాల. ఇవాళ మా అదృష్టవశాత్తు ఉన్న ఏడీ గారు వచ్చి దేవుడాలకు వచ్చి మీకు తీర్మానం చేస్తామమ్మా, మీకు మీ మీ ముదిరాజుల బిడ్డలు మొత్తం బాగా లెక్కిస్తామని ఇలా ఆయన ముందుకు వచ్చి ఈరోజు తీర్మానం చేసి మాకు ఇలా సభ్యత్వాలు తీర్మానం చేసి సంతకాలు చేపించి అందరే రాయటం జరిగింది. జరిగితే ఇందిట్లో ఒక ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు ముస్లిమ్స్. ముస్లిమ్స్ ఏమంటున్నారంటే మీ సభ్యత్వాలు అట్ట టెక్కుతూ మేము చూస్తాం, మీ కోర్టుకు పోతాం, అవసరం కోర్టు నుండి మేము పదిహేను రోజుల్లో జీవో చేస్తాం, అవసరం మీ చెరువుని ఏలంపాటు వేపిస్తామని చెప్పి అని సవాళ్ళు ఇసిరి మమ్మల్ని ఈ విధంగా మా ముదిరాజు బిడ్డల్ని ఈ విధంగా ఏడిపిస్తున్నారు. గత గత రోజుల నుండి కూడా ఈ రోజు మట్టికి కూడా మా ముదిరాజులు ఒక ఒక మిస్సెస్ ఒక వాళ్ళ భర్త పాపం పక్షవాతం వచ్చి సార్ పక్షవాతం వచ్చి రాలేని పరిస్థితి. ఆమె వచ్చి బా భర్తకి భార్య సంతకం పెడతానికి వస్తే అదే ముస్లిమ్స్ ఆయన ఏమంటాడో నువ్వు సంతకం పెడతానికి అర్హతే లేదని చెప్పి ఆమెను పక్కకు పెట్టిస్తే మేము గొడవ పెట్టి ఆమెతో సంతకం పెట్టించి ఈ విధంగా చేసింది. దయచేసి మా ముదిరాజు బిడ్డలకి న్యాయం చేయండి.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నా పేరు సింగార వీరభద్రం. నేను గత పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయిన భాగం కోసం నేను అప్లై చేయడం జరిగింది. అధ్యక్షుడికి డబ్బులు కూడా ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
సభ్యత్వం కోసం సభ్యత్వం
సభ్యత్వం సభ్యత్వ పర్పస్ కోసం ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నాతో పాటు మిగతా ముదిరాజులు కూడా వాళ్ళు తలా ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి ఇవాళకి పదిహేను సంవత్సరాలు గడుస్తున్న పేర్లు ఎక్కించకుండా వాళ్ళు ఇదిగో అదిగో అంటూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ
గవర్నమెంట్ జీవో ప్రకారం
ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ ఈరోజు మేము ఎన్నో విధాలుగా ప్రయత్నం చేయగా కలెక్టర్ గారిని కలిసినాం. కలెక్టర్ గారిని కలిసిన తర్వాత ఆ ఏడీ గారికి లెటర్ రాశారు. ఏడీ గారు కూడా ఇరు పక్షాలను కూర్చోబెట్టిన తర్వాత ఆ అధ్యక్షుడు ఆ డబ్బులు తీసుకుని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఏడీ గారు కమిషనర్ గారికి లెటర్ రాశారు. ఆ లెటర్ రాసి కూడా ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ డేస్లో కూడా మాకు ఏమాత్రం కూడా స్పందన రాలేదు. ఈరోజు కమిటీ ఉందని చెప్పేసి రాత్రికి రాత్రి తొమ్మిది నలభైకి ఫోన్లు చేసి ఈరోజు జనరల్ బాడీ సమావేశం ఉందని చెప్పేసి ఏడీ గారు చెప్పడం జరిగింది. ఈ సమావేశానికి దాదాపుగా ఎనభై నుంచి తొంభై మంది సభ్యులు హాజరు హాజరు కావడం జరిగింది. ఈ ఈరోజు జరిగిన సమావేశంలో అధ్యక్షుల వారు నలభై ఎనిమిది పేర్లు నలభై ఎనిమిది పేర్లు అందులో పన్నెండు పేర్లు ముస్లిమ్స్ పేర్లు, ముప్పై నాలుగు మంది ముదిరాజుల పేర్లు ఉన్నాయి.
ముప్పై ఎనిమిది ముప్పై నాలుగు ముదిరాజు
అందులో మేము ఏం అడిగినామంటే అధ్యక్షుల వారిని మా పేర్లు ముందుగా ఎక్కించినట్లయితే తర్వాత ముస్లిమ్స్కి జీవో ప్రకారం ఉన్నట్లు ఒకవేళ వీలైతే ఎక్కిమని చెప్పేసి మేము ఏడి గారిని కోరినాం. అధ్యక్షుల వారు మేము అలా చేయను, నలభై ఎనిమిది మందికి అయితే తీర్మానం రాసిస్తా అని చెప్పేసి మొండికేసుకొని కూర్చున్నారు. అయినా కానీ ఏడీ గారు ముందుకొచ్చి మెజార్టీ స్థానాల్లో ఉన్న మా ముదిరాజుల్ని చేతులెత్తించి తర్వాత ముప్పై నాలుగు మందికి తీర్మానం రాసి పేర్లు నమోదు చేయడం జరిగింది. ఈ నమోదు కార్యక్రమంలో తర్వాత ఒక నెల తర్వాత ఆన్లైన్ చేస్తున్నారు. ఆన్లైన్ చేస్తారా చేయరా అనేది తర్వాత నెక్స్ట్ మంత్లో మళ్ళీ మేము కలవటం జరిగిద్ది. ఆ ఐడెంటిటీ కార్డు రాని పక్షంలో మళ్ళీ ఇదే వ్యవహారంగా మళ్ళీ ముందుకెళ్ళటం, కలెక్టర్ గారిని కలవటం అన్ని విధాలుగా జరుగుతుందని మేము ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాను. సర్వసభ్య సమావేశానికి ఏడీ గారు రావడానికి గల కారణం ఏమిటంటే, ఇప్పుడే తెలిసిన విషయం, ఈ పేర్లు ఎక్కిటం పేర్లు ఎక్కిస్తానని చెప్పి తీర్మానం రాసి సంతకాలు పెట్టించుకున్నారు. అవి ఎక్కుతాయా ఎక్కవా అనేది తర్వాత విషయం. ఇప్పుడు వీళ్ళు చేసే ప్రయత్నాలు ఏంటంటే ఫిషింగ్ ఆర్డర్ కోసం అనే దాని మీద ఒక విషయాన్ని మేము బహిర్గతంగా చెబుతున్నాం. రేపు ఏడీ గారు ఫిషింగ్ ఆర్డరు ఏ విధంగా ఇస్తాడు, కుంటలు కానీ అనంతసాగర్ కుంట కానీ వీటికి ఫిషింగ్ ఆర్డర్ అనేది ఇంతవరకు ఇచ్చారో ఇయ్యలేదో కూడా తెలిసిన దాఖలాలు లేవు. వాళ్ళు కూడా మాకు ఎటువంటి ఫిషింగ్ ఆర్డర్ కూడా కాపీని కూడా మాకు చూపించిన దాఖలాలు లేవు. ఆ వాళ్ళు ఎలా ఏ విధంగా పడుతున్నారు అనేది కూడా.